Welcome to Lakshmi's Inti Vantalu. మీకు మా వీడియోలు నచ్చినట్లయితే please do subscribe to my channel. ఈరోజు నేను Telangana Special బగారా రైస్ ఎలా తయారు చేయాలో నేర్పిస్తాను. దానికి కావలసినవి బియ్యం ఒక కప్పు, బిర్యానీ ఆకులు రెండు, ఉల్లిపాయ ఒకటి, నూనె రెండు టేబుల్ స్పూన్లు, నెయ్యి రెండు టేబుల్ స్పూన్లు, ఉప్పు హాఫ్ టేబుల్ స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, చెక్క ముక్కలు నాలుగు, లవంగాలు ఆరు, ఇలాచీలు మూడు, సాజీరా ఒక స్పూను, ధనియాల పొడి ఒక స్పూను, పుదీనా కొద్దిగా, పచ్చిమిరపకాయలు మూడు, కొత్తిమీర కొద్దిగా. తయారీ విధానం: ముందుగా మనము బియ్యాన్ని శుభ్రంగా కడిగి ఒక గంట సేపు ఇలా నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. బగారా రైస్ రైస్ వండుకోవడానికి ముందుగా పొయ్యి వెలిగించి గిన్నె వేడి చేసుకోవాలి. గిన్నె వేడైన తర్వాత ముందుగా నెయ్యి వేసుకోవాలి. తర్వాత నూనె వేసుకోవాలి. నూనె నెయ్యి వేడైన తర్వాత ముందుగా సాజీర వేసుకోవాలి. తర్వాత లవంగాలు, ఇలాచీలు, చెక్క, బిర్యానీ ఆకు వేసుకొని దోరగా వేయించుకోవాలి. మీడియం మంట మీద ఇలా దోరగా వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు చీలికలను వేయాలి. తర్వాత పొడవుగా తరిగి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేయాలి. వేసి అంతా కలుపుతూ ఇలా దోరగా వేయించుకోవాలి. మనము బగారా రైస్కి ఉల్లిపాయల్ని పొడవుగానే తరుక్కోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అంతా ఇలా బాగా కలిసేటట్టు కలుపుకొని పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ చిన్న మంట మీదనే వేయించుకోవాలి. ఎక్కువ మంట పెడితే మాడిపోతాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత సన్నగా తరుక్కున్న పుదీనా తరుగు, సన్నగా తరుక్కున్న కొత్తిమీర తరుగు వేయాలి. వేసి అంతా ఒకసారి ఇలా కలిసేటట్టు కలుపుతూ వేయించుకోవాలి. ఒక నిమిషం పాటు ఇలా కలుపుతూ వేయించుకోవాలి. కొత్తిమీర పుదీనా కొంచెం వేగిన తర్వాత ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకొని అంతా కలిసేటట్టు ఇలా బాగా కలుపుకోవాలి. తర్వాత మంట తగ్గించుకొని మనము కొలతగా తీసుకున్న కప్పు బియ్యానికి రెండు కప్పుల నీళ్ళు పోసుకోవాలి. ఒకటి, రెండు. అలా రెండు కప్పుల నీళ్ళు పోసుకున్నాక తగినంత ఉప్పు వేసుకొని అంతా ఒకసారి ఇలా కలిపి నీళ్ళు బాగా మరగనివ్వాలి. మూత పెట్టి ఎసరు మరగనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీసుకొని ఇలా చూసుకుంటూ ఉండాలి. ఇలా ఎసురు కాగుతున్నప్పుడు మంట తగ్గించుకొని మనము ముందుగా నానబెట్టుకున్న ఈ బియ్యాన్ని దీంట్లో వేసుకోవాలి. తెలంగాణ బగారా రైస్ ఎక్కువగా సన్న బియ్యంతోనే చేసుకుంటారు. బాస్మతి రైస్తో కూడా ఈ బగారన్నం చేసుకోవచ్చు. ఇలా బియ్యాన్ని అంతా ఎసట్లో వేసుకోవాలి. బియ్యం అన్నీ వేసిన తర్వాత అంతా బాగా కలిసేటట్టు ఇలా కలిపి మంట పెంచుకోవాలి. మంట పెంచుకొని మూత పెట్టి ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో ఇలా మూత తీసుకొని చూసుకుంటూ అంతా కలుపుతూ ఉండాలి. ఇలా మూత ఇలా పెట్టి చూసుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా సగానికి పైగా ఉడికిన తర్వాత మనము మంట తగ్ మీడియం మంట మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. తర్వాత మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా మీడియం మంట మీద ఉడికించుకున్న తర్వాత మంట తగ్గించుకోవాలి, పూర్తిగా సిమ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని అన్నము మగ్గే వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని చిన్న మంట మీద మగ్గించుకోవాలి. అన్నం కొద్దిసేపు మగ్గిన తర్వాత మూత తీసి అంతా ఇలా కలపాలి. కలిపి మూత పెట్టి మరో ఐదు నిమిషాలు అన్నం మగ్గనివ్వాలి. అన్నం మగ్గేటప్పుడు మధ్యలో ఒకసారి మూత తీసి మిగిలిన నెయ్యిని ఇలా వేయాలి. ఇలా అంతా వేసి కలిపి మూత పెట్టి అన్నం అంతా మగ్గిన తర్వాత బగారా రైసు ఇలా రెడీ అవుతుంది. ఈ బగారా రైసు మటన్ పులుసులోకి, చికెన్ పులుసులోకి, అన్నిట్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా చేసుకొని తినండి.